Booking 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 Okay, ready sir.
మరి ఆ అవార్డ్ ఫంక్షన్లో ఉన్నప్పుడు అన్ని స్టేట్ల నుంచి ప్రజెంటేషన్స్ని మనం చూస్తున్నప్పుడు మరి అంత మంచి ప్రోడక్ట్ అక్కడ ఉండి, సో అదేవిధంగా మన దగ్గర వందల సంవత్సరాల చరిత్ర కలిగి హ్యాండ్లూమ్ తోటి చేనేత కళాకారులు చేసే ఒక నైపుణ్యమైనటువంటి ఒక ఆర్టిజన్, ఒక ఆర్ట్, మరి అది ప్రపంచానికి పరిచయం చేసే అవకాశం మనకు వచ్చింది. దాన్ని నేను మనందరం కలిసి ఆ అవార్డుని will dedicate to the మన ఎవరైతే నైపుణ్యం కలిగినటువంటి మన చేనేత కళాకారులు వాళ్ళ కుటుంబాలకి, ఆ కమ్యూనిటీకి దాన్ని మనం అంకితం చేద్దాం ఆ అవార్డుని.
Yes.
అదేవిధంగా మనం ఏం చేస్తామంటే ఆ అవార్డు రావడం వల్ల ప్రపంచ స్థాయి, దేశ స్థాయిలో గుర్తింపు రావడం వల్ల దాని ప్రయోజనం వాళ్ళకి అందగలిగినప్పుడే మనం చేసిన కృషికి ఫలించినట్టు లెక్క. ప్రయోజనం అందడం అంటే ఏంటి? మరి ఈ గుర్తింపు అనేది వచ్చింది. ఈ గుర్తింపు వల్ల వాళ్ళకి వాళ్ళ మార్కెట్ వైడ్ స్ప్రెడ్ కావాలి, వాళ్ళ అమ్మకాలు పెరగాలి, వాళ్ళకు వచ్చేటువంటి ధరల్లో నిజాయితీ, మన వాళ్ళు ఈరోజు అమ్ముతున్న దాంట్లో వాళ్ళకు ఉన్నటువంటి లాభాలు చాలా తక్కువగా ఉంటాయి. ధర కూడా వాళ్ళకి లాభాలు ఇచ్చే విధంగా పెరగాలి, మార్కెట్ పెరగాలి. తద్వారా ఎవరైతే ఇప్పుడు చదువుకొని అన్ఎంప్లాయిడ్గా ఉన్నటువంటి ఆ కమ్యూనిటీలో ఉన్నటువంటి నిరుద్యోగులైన పిల్లలు కూడా మరి లాభసాటి అయిన ధరలు లభించేటప్పుడు ప్రపంచవ్యాప్తంగా మార్కెట్ విస్తృతి పెరిగి వాళ్లకు అమ్మకాలు అనేవి కూడా విస్తృతంగా జరిగే పరిస్థితి వచ్చినప్పుడు ఆ కమ్యూనిటీలో చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న పిల్లలు లేదా చదువుల్ని ఆపేసి నిరుద్యోగులుగా ఉన్నటువంటి పిల్లలు కూడా మరి ఆ తల్లిదండ్రుల యొక్క నైపుణ్యమైన ఆ కళ చేసేటువంటి చేనేత వృత్తిలోకి వాళ్ళు కూడా వచ్చి మరి మంచి లాభాలు గడించే పరిస్థితి రావాలి. ఈ పరిస్థితులు వచ్చినప్పుడు మనం చేసిన కృషికి, మనం తెచ్చుకున్న ఈ అవార్డుకి నిజమైన ప్రతిఫలం ఉంటుందనేది నా నమ్మకం. సో మనం ఇప్పుడు ఇది చేశాం, దేశ స్థాయి, నేషనల్లో, ఇంటర్నేషనల్లో గుర్తింపు వచ్చింది. మరి దీన్ని మనం ఇప్పుడు మార్కెట్కి లింక్ చేయాలి, ఈ గుర్తింపుని ఉపయోగించుకోవాలి, కమ్యూనిటీని ఇన్వాల్వ్ చేయాలి, మార్కెట్కి లింక్ చేయాలి. మరి వీళ్ళకి అనేక రకాల ఆర్డర్స్ రావాలి, ఆర్డర్స్ వల్ల వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలి, అభివృద్ధి సాధ్యం కావాలి. సో అవన్నీ కూడా మనం డిఆర్డిఏ సైడ్ నుంచి మనం తీసుకొని వీటిని మనం చేయాలి.
బట్ నాకు ఇంకో చిన్న ఆలోచన కూడా ఉంది. కమ్యూనిటీని మనం ఇన్వాల్వ్ చేస్తే రేపు మన్నాడో ఒక ఇరవై మందినో ముప్పై మందినో కొద్దిగా ఈ వృత్తిలో ఉండి ఎల్డర్స్గా ఉన్నటువంటి వాళ్ళను పిలిచి, కన్సర్న్ ఎమ్మెల్యే గారిని కూడా పిలిచి మనం ఇక్కడే ఒక సమావేశం పెట్టుకొని అసలు అభినందనలు వాళ్ళకే తెలియచేసి, కమ్యూనిటీకే అభినందనలు తెలియచేసి, ఆ అవార్డుని కూడా వాళ్ళకి డెడికేట్ చేసి, ఫర్దర్ ప్లాన్ అనేది కూడా చిన్నపాటి రివ్యూ చేసి డిస్కస్ చేసి ఫర్దర్గా ఎట్లా చేయాలి, దీన్ని ఆన్లైన్ మార్కెటింగ్కి ఎట్లా మనం అనుసంధానం చేయాలి, ఆఫ్లైన్ మార్కెట్తో ఎట్లా అనుసంధానం చేయాలి అనేటువంటిది. ముఖ్యంగా సూర్యలంక బీచ్లో మనము ఒక రెడీమేడ్, అంటే ఇప్పుడు ఏదైతే ఈ షీట్స్ తోటి తయారు చేసే షాప్ లాంటిది, సో సూర్యలంక అండ్ ఓడరేవులో మనం కోరుకున్నటువంటి మనం పెట్టాల టూరిస్టులకి బాగా అట్రాక్షన్ ఉండేటువంటి ప్లేస్లో దీన్ని పెట్టి ఈ కుప్పడం శారీస్ ఇది నేషనల్ స్థాయిలో గుర్తింపు వచ్చినది అని చెప్పి అవసరమైతే ఆ ఫోటోల్ని కూడా ఎగ్జిబిట్ చేసి సీఎం, ఢిల్లీ సీఎం గారు అండ్ ఇండస్ట్రీ మినిస్టర్ గారు లెవెల్లో దీనికి ఫస్ట్ గోల్డ్ అవార్డు వచ్చినటువంటిది ఎగ్జిబిట్ చేస్తే, అక్కడే ఒక ఈ మన స్కానర్ లాగా పెడతారు కదా, ఎవరైనా వాళ్ళ మొబైల్లో చూస్తే దాని స్టోరీ చదువుకోవడానికి, ఇది ఏమొచ్చింది, ఎందుకు దీని ప్రాచీనత ఏముంది, ఎన్ని వందల ఏళ్ళ నాటిది, దీనికి చివరికి ఇలా గుర్తింపు వచ్చింది, దీని నాణ్యత ఇలా ఉంటుంది, క్వాలిటీ ఇలా ఉంటుంది దీన్ని అన్నప్పుడు అక్కడికి వచ్చిన టూరిస్టులు అరే ఒకటి మనం పర్చేస్ చేద్దాం దీన్ని అనేటువంటి పరిస్థితి వచ్చేటట్టు రెండు చోట్ల పెట్టండి. మనం దాని డబ్బులు అనేది ఇటు డిఆర్డిఏ సైడ్ నుంచా కలెక్టరేట్ నుంచా ఏదో ఒకటి చేద్దాం.